Indian national flag has three colors,
భారతదేశం యొక్క జాతీయ జెండాకు మూడు రంగులు కలవు.
with one Ashoka, Ashoka Chakra in the center.
దాని మధ్యలో కూడా అశోకుని యొక్క చక్రము కనబడుచున్నది.
For common man, it is just a flag.
సామాన్యునికి అది ఒక జెండా మాత్రముగానే ఉండును.
But there's a meaning behind it.
అయితే దాని వెనుక ఒక అర్థం ఉన్నది.
Yes, red speaks about scarlet speaks about sacrifice.
ఆ యొక్క ఎరుపు అని చెప్పినప్పుడు లేక ఆరెంజ్ రంగు అని చెప్పినప్పుడు త్యాగమునకు సూచన, తెలుపు సమాధానానికి సూచన,
White stands for peace. Green stands for prosperity.
పచ్చదనము ఆ యొక్క అభివృద్ధికి సూచన.
Ashoka Chakra speaks about non-violence.
Ashoka చక్ర అని చెప్పినప్పుడు అహింసకు సాదృశ్యము.
So there's a meaning behind it.
ఈ విధంగా దీని వెనుక ఒక అర్థం ఉన్నది.
Those who know the history, they alone can understand. For others, it's just a flag.
చరిత్ర తెలిసిన వారికి ఇదంతా అర్థమగును, మిగిలిన వారికి అది ఉత్తి జెండా వలె కనబడును.
On August fifteenth and January twenty-sixth, they'll hoist it.
August పదిహేనో తారీఖున, జనవరి ఇరవై ఏడో తారీఖున దాన్ని ఎగరవేయుదురు.